వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మన కోసం మనం కోరుకునేటువంటిది, మన కోసం మనం బాబాను ప్రార్థించేటువంటిది అన్ని విషయాల్లో కూడా స్వార్థమే దాగి ఉంటుంది. అది మన పారమార్థిక అవసరాల కోసమైనా లేకపోతే మన లౌకిక వ్యవహారాల్లోనైనా సరే మనకు మనంగా కోరుకునేటువంటిది ప్రతి దాంట్లో కూడా స్వార్థం ఉంటుంది. కానీ baba మెచ్చేటువంటి విషయం ఏమిటంటే, ప్రార్థన మన కోసం కాకుండా ఇతరుల ప్రయోజనం కోసం, ఇతరులను ఆపదలో నుంచి బయటపడేయడానికి గనక మనం ప్రార్థన చేస్తే baba వెంటనే వింటారు. మన మొరను ఆలకించి మనం ఎవరి కోసమైతే ప్రార్థిస్తున్నామో వారిని baba సురక్షితంగా ప్రమాదాల నుంచి బయటికి తీసుకొస్తారు. ఆ ప్రార్థన ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే, పూణేలో ఒక భజన మండలి ఉండేది. ఆ భజన మండలిని తేజో కుమార్ అనేటువంటి baba భక్తులు నిర్వహిస్తూ ఉన్నారు. భజన ఎక్కడ జరిగినా కానీ baba పట్ల ఆర్తితో అందరూ కూడా పాడేటువంటి వారు. అంతేకాదు, ఆ భజన బృందంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే బాబాను ప్రార్థించి తమ తోటి సభ్యుల యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పి బాబాను అడిగేటువంటి వారు. అది కేవలం అది ప్రార్థనలకు మాత్రమే పరిమితం అయ్యేది కాదు. కొంతమంది ఒక్కొక్క నియమాన్ని పెట్టుకునేటువంటి వారు. ఒక వ్యక్తికి ఏదైనా సమస్య వస్తే, baba ఆ వ్యక్తి యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నీ చరిత్ర పారాయణ చేస్తాను. లేకపోతే కొంతమంది ఆ సమస్య పరిష్కారం అయితే ఆ భక్తుడు సురక్షితంగా బయటికి వస్తే నేను పేడా పంచి పెడతాను, లేకపోతే నేను అభిషేకం చేయిస్తాను, మీకు కొత్త వస్త్రం సమర్పిస్తాను. ఇట్లా ఆయా వ్యక్తులకు ఎప్పుడైతే ఏ సమస్య వచ్చినా సరే ఈ విధంగా ప్రార్థన చేసేటువంటి వారు, కొంతమంది నామజపం చేసేటువంటి వారు. ఇటువంటి గొప్ప సంస్కారాన్ని ఆ భజన మండలి ఏర్పాటు చేసుకుంది. అయితే ఒకానొక దుర్ఘటన జరుగుతుంది. భజన మండలి సభ్యులందరూ కూడా ఒకరోజు భజన ముగించుకొని ఇంటికి వస్తుండగా భజన బృందంకి నాయకత్వం వహిస్తున్నటువంటి తేజో కుమారు యాక్సిడెంట్కి గురవుతాడు. టూ వీలర్ నుంచి పడిపోవడంతో తలకు పెద్ద గాయం అవుతుంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆసుపత్రిలో చేరుస్తారు. కుటుంబ సభ్యులకు, భజన మండలి సభ్యులకు అందరికీ సమాచారం అందుతుంది. అప్పుడు రాత్రి పదకొండు గంటలు అవుతుంది. ఆసుపత్రుల్లో టెంపరీగా బ్లడ్ క్లాట్ అయ్యే విధంగా పట్టి కట్టి ఉంచుతారు. ఎందుకంటే ఉదయం డాక్టర్లు వచ్చి సిటీ స్కాన్ చేసి ఏ విధంగా చికిత్స చేయాలనేటువంటిది వారు నిర్ణయిస్తారు. కాబట్టి ప్రాథమిక చికిత్స చేసి అతనికి సెలైన్ పెట్టి ఉంచుతారు. ఈ విషయము భజన మండలి సభ్యులందరికీ తెలుస్తుంది.
వెంటనే వారు వారికి తోచిన విధంగా బాబాను ప్రార్థిస్తూ ఉన్నారు. baba, తేజకుమార్ బయటకు వచ్చేంత వరకు నీ పారాయణ చేస్తా అని చెప్పి ఒక ఆవిడ, baba నీ నామం తప్ప తేజకుమార్ బయటకు వచ్చేదాకా మరో నామాన్ని పలకను, ఇతరులతో మాట్లాడని చెప్పి ఒకరు. ఇలా ఎవరికి తోచినట్టు వారు బాబాను ప్రార్థిస్తూ ఉన్నారు. తెల్లవారి అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. చేరుకున్నప్పుడు డాక్టర్లు చెప్తారు, ఆ గాయము మెదడు వరకు వెళ్ళినట్టు సూచనలు కనిపిస్తున్నాయి, కాబట్టి శస్త్రచికిత్స చేస్తాం, కానీ అతను ఎన్ని రోజుల్లో కోలుకుంటారనేటువంటిది మేము చెప్పలేమనేటువంటి విషయాన్ని తేల్చి చెప్తారు. అప్పుడు నర్సు వచ్చి చెప్తుంది, అతని బ్లడ్ గ్రూపు బి నెగిటివ్, అది చాలా అరుదైనటువంటి గ్రూపు, ఇప్పటికే రక్తస్రావం జరిగి చాలా రక్తం పోయింది, ఇప్పుడు ఆపరేషన్ అప్పుడు కూడా రక్తం పోయేటువంటి అవకాశం ఉంది, కాబట్టి ఐదు యూనిట్ల రక్తం కావాలి అని చెప్పి అడుగుతుంది. వాళ్ళు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేస్తారు. ఎక్కడా కూడా బి నెగిటివ్ బ్లడ్ అందుబాటులో ఉండదు. దాదాపు ఒక అరగంటగా వీరి హడావుడినే చూస్తున్నటువంటి ఒక ముస్లిం యువకుడు వీరి దగ్గరికి వచ్చి చెప్తారు, మీకు రక్తం అవసరం ఉన్నట్టుంది కదా, నేను నా రక్తాన్ని ఇస్తాను అని అంటారు. మీది ఏ గ్రూపు అని అడుగుతారు. నేను ఇప్పటి వరకు పరీక్షించుకోలేదు, ఒకవేళ నా గ్రూప్ సరిపోతే మీరు ఆ నా రక్తాన్ని తీసుకోవచ్చు, ఒకేసారి మీరు అడిగినటువంటి రక్తాన్ని ఇవ్వడానికి నాకేం ఇబ్బంది లేదు అని అంటారు. వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించగానే ఆశ్చర్యకరంగా అతని బ్లడ్ బి నెగిటివ్. వెంటనే తీసుకెళ్ళి అతని బ్లడ్ను తీసుకొని ఆపరేషన్ ప్రారంభిస్తారు. డాక్టర్లు చెప్తారు, మళ్ళీ ఏమైనా అవసరం వస్తుందేమో, ఇతన్ని కొంచెం ఇక్కడే ఉంచండి, మిగతా వాళ్ళను కూడా డోనర్లను వెతకండి అంటారు. ఆ వ్యక్తి ఆపరేషన్ పూర్తయ్యేంత వరకు కూడా ఆపరేషన్ థియేటర్ బయటే కూర్చొని ఉంటారు. కానీ ఆ తర్వాత మళ్ళీ రక్తమేమి అవసరం పడదు. తర్వాత కొద్దిసేపటికి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. తేజకుమార్ భార్య వస్తుంది. ఎవరు బ్లడ్ ఇచ్చినటువంటిది, వారి కనీస కృతజ్ఞత తెలియజేయాలి, బాబాయే స్వయంగా పంపినట్టు వచ్చారు అని అంటే అక్కడ ఉన్నటువంటి ఒక భక్తురాలు చెప్తుంది, baba స్వయంగా పంపినట్టు రావడం ఏమిటి వదినా, బాబాయే వచ్చాడు. ఇక్కడ జరుగుతుందంతా అరగంటగా చూస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా బ్లడ్ బ్యాంక్ కోసం దానికోసం మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ యువకుడి యొక్క మోములో ఉన్నటువంటి తేజస్సు నన్ను కట్టిపడేసింది. ఆయన్నే చూస్తూ ఉన్నాను. నేను అనుకున్నాను, ఎంతో ఆర్తిగా తేజోకుమార్ బాబాను పిలుస్తాడు కదా పాటల ద్వారా, కచేరీల ద్వారా, మరి తేజోకుమార్కు ఇబ్బంది కలిగితే, ప్రమాదంలో ఉంటే baba రాకుండా ఉంటాడా? బాబానే వచ్చాడు, బాబానే ఇచ్చాడు. ఇవాళ రేపట్ల బ్లడ్ గ్రూప్ తెలియనటువంటి వారు ఎవరూ ఉండరు కదా.
ఆ వ్యక్తి వచ్చి నాకు బ్లడ్ గ్రూప్ తెలియదనగానే నాకు కన్ఫామ్ అయిపోయింది, నేను మొదటి నుంచి వచ్చినటువంటి ఆ యువకున్నే పరిశీలిస్తున్నాను, ఆయన సామాన్యమైనటువంటి మానవ మాత్రుడు కాదు, సాక్షాత్తు బాబాయే తేజకుమార్ కోసం వచ్చారు, మన ప్రార్థనలన్నీ కూడా ఫలించాయి అని చెప్పి ఆమె చెప్తుంది. ఆపరేషన్ తర్వాత డాక్టర్లు వచ్చి చెప్తారు, మెదడుకు ఏమాత్రం సమస్య లేదు, అతను త్వరలోనే కోలుకుంటాడు, ఒక వారం రోజులు ఇక్కడ ఉంచితే చాలు, ఆపరేషన్ చేశాము, ఏమాత్రం కూడా ఇబ్బంది లేదనేటువంటి విషయాన్ని చెప్తారు. తర్వాత అందరూ ఊపిరి పీల్చుకుంటారు. అయినా సరే అతను హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా ఏ సంకల్పాలైతే చేసుకున్నారో ఆ సంకల్పాలను విడవకూడదని చెప్పి వారు అఖండంగా నామం చేసేవాళ్ళు నామం, సచ్చరిత పారాయణ చేసేవాళ్ళు సచ్చరిత, ఇట్లా రకరకాలుగా బాబాను ప్రార్థిస్తూ ఉన్నారు. రేపు డిశ్చార్జ్ అనగా ఈరోజు రాత్రి తేజోకుమార్ స్వప్నంలోకి బాబా వస్తాడు. వచ్చి అతని చేయి పట్టుకొని సమాధి మందిరంలోకి తీసుకెళ్తాడు. కానీ సమాధి మందిరము ఇప్పుడు ఉన్నట్లాగా లేదు, సమాధి మాత్రమే అక్కడ ఉంది, బాబా చిత్రపటం ఉంది. ఎందుకంటే అప్పటికే బాబా విగ్రహము ఇదంతా కూడా పెట్టేశారు ఈ సంఘటన జరిగే నాటికి. కానీ స్వప్నంలో మాత్రం కేవలం సమాధి, దానిపైన బాబా చిత్రపటం, అంతా కూడా ఒక కొత్త సమాధి మందిరంలోకి వెళ్ళినట్టు ఎప్పుడూ కూడా తను చూసినటువంటిది కాదు. వెళ్ళి బాబా పక్కన నిల్చొని ఉంటే బాబా భుజాన ఒక జోలిని వేసుకొని ఉన్నారు. ఆ జోలిని చూసి తేజకుమార్ అడుగుతారు, బాబా ఈ జోలి మీరు ఎందుకు వేసుకున్నారు, ఈ జోలిలో ఏముంటాయని అడుగుతారు. మీరు నా ప్రత్యర్థము శ్రీ sai సచ్చరితను నిత్యం పారాయణ చేస్తుంటారు కదా, మీరు నా చరిత్రను పారాయణ చేస్తుంటే మరి నా భక్తుల చరిత్ర నా దగ్గర ఉండకూడదా? ఈ జోలిలో నా భక్తుల యొక్క చరిత్ర ఉంది, ఆ చరిత్రను అప్పుడప్పుడు చూసి చదువుతుంటాను అని అన్నారట. మొదట తేజకుమార్కి ఏం అర్థం కాలే. తర్వాత అర్థమైంది ఏంటంటే బాబా ప్రతి ఒక్క భక్తుడి యొక్క జీవిత ప్రస్థానం మొత్తం వారికి తెలుసు. ఈరోజు ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, ఆ తర్వాత ఏం జరుగుతుంది. వారెప్పుడూ కూడా తన భక్తుల యొక్క చరిత్రను ముందుగానే తెలుసుకొని, తన భక్తుడి జీవితంలో ఏమి జరగబోతుంది అనేటువంటి తెలుసుకొని వారు అప్రమత్తంగా ఉండి మనల్ని రక్షిస్తారు. తేజకుమార్ అనుకుంటాడు, ఆ రోజు జరిగినటువంటి ప్రమాదానికి నిజంగా తల రెండు భాగాలుగా కావాలి, కానీ ఒక గాయంతో బయటపడ బయటపడ్డాను, ఆ గాయం నుండి కూడా బాబాయే నన్ను రక్షించాడనేటువంటి విషయాన్ని తేజకుమార్ తన అనుభవాల్లో చెప్తారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, తన భక్తుడు ఏదైనా ఆపదల్లో ఉందంటే ఏదో ఒక శరీరాన్ని రూపాన్ని తీసుకొని బాబా వచ్చేస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఆ ముస్లిం యువకుడు ఎలా వచ్చాడో మనకు ఏదైనా ఆపద కలిగినప్పుడు కూడా బాబా ఏదో ఒక శరీరాన్ని అడ్డు పెట్టుకొని వస్తూనే ఉంటారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఎవరమైతే ఇతరుల కోసం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన తప్పకుండా ఫలిస్తుంది. మూడవది, బాబాకు మన జీవితం గురించి తెలియందంటూ ఏమీ లేదు. మనం చాలా కంగారు పడుతూ ఉంటాం, మన జీవితంలో భవిష్యత్తులో ఏమన్నా అయితే, ఏమైనా జరిగితే.
దాని గురించి మనకెందుకు ఆలోచన? ఆల్రెడీ మన యొక్క భవిష్యత్తు ఏమిటనేటువంటిది ఒక్కొక్కరి పుస్తకము baba దగ్గర ఉన్నది అక్కడ. మరి ఆయన పుస్తకము ఆల్రెడీ మన పుస్తకాలు చదివే ఉంటారు కదా. ఫలానా నలభై ఆరో ఏట, నలభై ఏడో ఏట నీకు నా భక్తుడికి ఇది జరగబోతుంది, ఆ వచ్చేటువంటి ఆపదను ఏ విధంగా నేను తొలగించాలి, పెద్ద ఆపద అయితే దాన్ని ఏ విధంగా చిన్నదిగా చేయాలి, దాదాపు రెండు మూడు సంవత్సరాలు అనుభవించాల్సినటువంటి బాధ ఏ విధంగా ఒక ఆరు నెలల్లో తను అనుభవింపజేసి తనను అక్కడి నుంచి ఉపశమనం చేయాలి, ఇవన్నీ బాబాకు తెలుసు. baba చెప్పినటువంటి మాట నూటికి నూరు శాతం వాస్తవం. మీరు నా చరిత్ర చదువుతారు కదా, అట్లానే మీ చరిత్ర నేను చదువుతుంటాను, నా భక్తుల యొక్క చరిత్ర నా జోలోనే ఉంది అని చెప్పి చెప్పారు. ఎంత అద్భుతమైనటువంటి మాట కదా. baba ఎప్పుడూ కూడా తన భక్తులను కాచుకుని ఉంటారు. మనం పదే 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 వేడుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన గురించి మనం వేడుకునే బదులు మనం ఇతరుల గురించి ప్రార్థిస్తే, ఇతరుల శ్రేయస్సు కోసం మనం పనిచేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే నేను ఇది అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటిది, ప్రతిరోజు నేను అనుభవించేటువంటిది. వరాల sai మందిరంలో అనేక రకాలైనటువంటి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి, గురు పౌర్ణమి, మహాసమాధి ఉత్సవాలకు షిరిడీకి అర్పణం చేస్తాం మనం. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మనం ఒక పూజా తంతుని పెడతాం. దాంట్లో మీ మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తీర్చు baba. ఎంతో నమ్మకంతో, ఎంతో విశ్వాసంతో వాళ్ళు నీ కార్యంలో పాల్గొన్నారు, ఆ బాధ్యత నీదే అని చెప్పి ప్రతి క్షణం నేను బాబాను ప్రార్థిస్తూ ఉంటా. పూజ జరిగినంతసేపు ఆ ప్రార్థనలకు baba సంతుష్టుడవుతాడు, మెచ్చుతాడు. అందుకనే వరాల sai మందిరం కానీ sai టీవీ ఆధ్వర్యంలో జరిగేటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్లకు ఒక స్వాంతన, ఒక సమస్యకు పరిష్కారం, ఒక శాంతి ఎందుకు లభిస్తుంది? ఎందుకు లభిస్తుందంటే ఇక్కడ మీ అందరి కోసం, నా కోసం నేను, లేకపోతే sai టీవీ కోసం, వరాల sai మందిర అభివృద్ధి కోసం ఎప్పుడూ మేము బాబాను అడగం. ఎప్పుడూ కూడా మేము అడిగేటువంటిది, baba ఎవరైతే ప్రేమతో ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారో వారి సంకల్పాలన్నింటినీ నెరవేర్చమని చెప్పి. ఇటీవల కాలంలో ఒక భార్యాభర్త ఇద్దరు వచ్చారు. మూడు నాలుగు సంవత్సరాల క్రితం నేను మొక్కుకున్నాను, మా ఆయనకు విపరీతమైనటువంటి స్టోన్స్ కిడ్నీలో ఫామ్ అయ్యాయి, ఆపరేషన్ కూడా చాలా కష్టమన్నారు, కానీ నా భర్తకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆపరేషన్ జరగాలి అని చెప్పి మొక్కుకున్నాను. మొక్కుకొని ఇక్కడ జరిగేటువంటి పూజల్లో నేను పాల్గొన్నాను. పాల్ దాని ఫలితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నా భర్తకు ఆపరేషన్ జరిగింది, కోలుకున్నాడు. వయసు కాస్త పెద్దది, సీనియర్ సిటిజన్స్ అయినా సరే కోలుకొని ఈరోజు దాకా ఉండగలిగాం. అయితే మరలా నా భర్తకు మళ్ళీ కొంత స్టోన్ ఫామ్ అయింది, ఇప్పుడు వయసు సహకరించదు, కాబట్టి ఆపరేషన్ లేకుండా ఈ స్టోన్ సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించమని చెప్పి యాభై రెండు గురువారాల పూజకు మేము కడుతున్నాము, మీరు బాబాను ప్రార్థించండి అన్నారు. నేను ఒకటే మాట చెప్పాను, నేను ప్రార్థించడం కాదమ్మా, బాబాకు తెలుసు. ఎందుకంటే మీ భర్త వయస్సు, మీ భర్తకి ఎంత ఇబ్బందో అవన్నీ బాబాకు తెలుసు. ఖచ్చితంగా బాబా ఆపరేషన్ లేకుండానే ఆ సమస్యను పరిష్కరిస్తారు అనగానే ఆ పెద్ద ఆయన మనసు పులకరించిపోయింది. చాలు సార్, ఈ ధైర్యంతో నేను బ్రతికేస్తాను. ఎందుకంటే sai టీవీలో జరిగేటువంటి కార్యక్రమాలు, వరాల sai మందిరంలో జరిగే కార్యక్రమాల్లో మేము ఎప్పుడూ పాల్గొన్నా సరే మాకు ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇక నేను దీన్ని రేపటి నుంచి దీని గురించి ఆలోచించను అని అన్నారు. అంటే అంత విశ్వాసం ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే మీకు మీరుగా చేసుకునేటువంటి పూజల్లో ఫలితం ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ మీ ప్రీత్యర్థం, మీ శ్రేయస్సు కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం ఇతరులు చేసేటువంటి ప్రార్థనకు, పూజకు గొప్ప ఫలితం ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, వరాల sai మందిరంలో యాభై రెండు గురువారాలు పూజకు కట్టాము, సంవత్సరంలోనో లేకపోతే మూడు నెలలకో నాలుగు నెలలకో రెండు వారాలకో మేము అనుకున్నటువంటి కోరిక తీరింది, సమస్య పరిష్కారం అయిందంటే దానికి కారణం ఏమిటి? ఇక్కడ ఇతరుల శ్రేయస్సు కోసం చిత్తశుద్ధితో కార్యం చేయబడుతుంది, అందుకోసం. కాబట్టి ఎవరమైతే పరోపకారం కోసం మనం ప్రార్థన చేస్తామో, పరోపకారాన్ని మనం కోరుకుంటామో, ఖచ్చితంగా ఎవరి కోసమైతే మనం ప్రార్థిస్తున్నామో వారికి ఖచ్చితంగా బాబా అనుగ్రహం దక్కుతుంది, బాబా వారిని గట్టెక్కిస్తారు. ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక భక్తుడికి ఎప్పుడెప్పుడు ఏ సంకటాలు వస్తాయి, ఏ సమస్యలు వస్తాయి అనేటువంటిది బాబా ఖచ్చితంగా తెలుసు. అందుకు ఇంతకుముందు జరిగినటువంటి తేజ కుమార్ లీలలో బాబా చెప్తారు కదా, మీ చరిత్రంతా నా జోలిలోనే ఉంటుందని చెప్పి. అందుకు గొప్ప నిదర్శనం సచ్చరిత్రలో ఉంటుంది కదా. తాత్యాకు ప్రమాదం జరుగుతుందని చెప్పి బాబాకు తెలుసు, వద్దు అని చెప్పి నోరు నెత్తి కొట్టుకొని చెప్తాడు. అయినా సరే తాత్యా విన్నాడు. ఏమవుతుంది, ప్రమాదం జరుగుతుంది, నిజంగా పెద్ద ప్రమాదం జరగాలి, నడుము విరిగిపోవాలి, కానీ బాబా నడుముకు చిన్న దెబ్బతోటి దాన్ని తప్పిస్తారు. కాబట్టి బాబాకు మనకు ఎప్పుడు ఏ ఆపద వస్తుంది, దాన్ని ఎలా తొలగించాలనేటువంటిది తెలుసు. అంతేకాదు, ప్రతి భక్తుడి యొక్క భవిష్యత్తును బాబా గమనిస్తూ ఉంటాడు. మన భవిష్యత్తులో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులుంటే ఖచ్చితంగా వాటిని ముందు నుంచే కరెక్షన్ చేస్తూ ఉంటాడు. ఒక అనాథ పిల్లవాడు సాయిబాబా మందిర నిర్వహణలో జరిగేటువంటి ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు కలకత్తాలో. సాధారణంగా సాయిబాబాకు సంబంధించిన ఆశ్రమంలో పెరిగేటువంటి పిల్లలకు కొంత ఆత్మస్థైర్యం ఉంటుంది. ఇతరులలాగా వాళ్ళు ఆత్మన్యూనత భావంలో ఉండరు. తల్లిదండ్రులు లేకపోయినా సరే సాయే తల్లి తండ్రి దైవం అని చెప్పి అక్కడ బోధించడం జరుగుతుంది. ఆత్మస్థైర్యంతో ఉంటారు. కాకపోతే అప్పుడప్పుడు బయటికి వెళ్ళి చూసినప్పుడు, స్కూల్లో స్కూల్కి వెళ్ళినప్పుడు, ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని ముద్దు చేస్తూ ఉంటే కొంత బాధ కలుగుతూ ఉంటుంది.
ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లవాడికి భవిష్యత్తు పైన గొప్ప ఆశ ఉంది. తను ఒక మంచి స్థితికి వెళ్ళాలి, పట్టుదలతో చదవాలి, ఎదగాలి అని చెప్పి. కానీ ఆ పిల్లవాడికి ఉన్నటువంటి సమస్య ఆత్మన్యూన్యతాభావం. అంతేకాదు, నా తల్లిదండ్రులు ఉండి ఉంటే నన్ను ఎంత గొప్ప ఎత్తుకు ఎదిగించేటువంటి వాళ్ళు, నా తల్లిదండ్రులు పసిప్రాయంలో వదిలేసి వెళ్ళిపోయారు నన్ను, నేను అనాథను, నాకు గుర్తింపు వస్తే ఏమిటి రాకపోతే ఏమిటి అనేటువంటి అసంతృప్తితో ఉంటాడు. కానీ ఆ బిడ్డ భవిష్యత్తు బాబాకు తెలుసు. ఆ బిడ్డలో ఉన్నటువంటి ఆ ఆత్మన్యూన్యతను తొలగిస్తే ఆ బిడ్డ భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటుంది అనేటువంటి బాబాకు తెలుసు. ఒకరోజు స్వప్నంలో baba అతన్ని ఎత్తుకొని ఒక వంద మెట్లు పైకెక్కి అక్కడ ఉన్నటువంటి ఒక ఆసనం పైన దింపి కూర్చోబెడతాడు. నువ్వు జీవితంలో ఇన్ని మెట్లు ఎక్కి వస్తే నువ్వు ఒక ఉన్నత స్థితికి వెళ్తావు అని అంటాడు. baba, ఇప్పుడంటే మీరు నన్ను ఎత్తుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు, నన్ను ఎత్తుకొని రావడానికి నా తల్లిదండ్రులు ఎవరూ లేరు, నన్ను ఎవరు ఇంత ఎత్తున కూర్చోబెడతారు అని అంటాడు. నువ్వు కిందికి ఒకసారి చూడు, ఆ మెట్ల మీద ఏం రాసిందో అని చెప్పి. ఆ మెట్ల మీద ఆ భవిష్యత్తులో ఎదిగేటువంటి స్థితి, పూణే యూనివర్సిటీ పేరు రాసింది అక్కడ, తర్వాత తను డాక్టరేట్ సంపాదించినటువంటి ఆ ఆ మెట్టుకు పైన ఆ అది రాసి ఉంది, తను ఉద్యోగం చేస్తున్నటువంటి క్రమం ఇదంతా కూడా రాసి ఉంది. baba, నేను ఇన్ని మెట్లు ఎక్కడం అనేటువంటిది అసాధ్యము అని చెప్పి ఆ పిల్లవాడు అంటాడు. ఏమీ లేదు, నువ్వు ఒకే భావనతో ఉండు. నువ్వు జీవితంలో ముందుకెళ్తున్నప్పుడు ఒక మెట్టు ఎక్కాల్సి వచ్చినప్పుడు నేను నిన్ను ఎత్తుకొని ఆ మెట్టు ఎక్కిస్తాననేటువంటి దాంట్లో ఉండు. ఇంతకన్నా మించి నేను నీకేమీ చెప్పలేను. నీకున్నటువంటి తెలివి, విజ్ఞత ఇవన్నీ కూడా నువ్వు ఇంత పైకి ఎదగడానికి దోహదపడతాయి. ఎవరూ లేరనేటువంటి దాన్ని వదిలేసేయి, నేను ఉన్నాననేటువంటి నమ్మకంతో నువ్వు నడువు అని అంటారు. ఆ పిల్లవాడు ఆ తర్వాత టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత పూణే యూనివర్సిటీలో గ్రా పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఆ తర్వాత గవర్నమెంట్లో గ్రూప్ వన్ ఆఫీసర్గా అట్లా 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 క్రమపద్ధతిగా ఎదుగుతూ ఒక తన జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటాడు. అంటే ఏ భక్తున్నైతే ఎదిగించదలుచుకున్నాడు. చాలామంది మనం ఏం చేస్తాం తెలుసా, మనకు ఎదిగే అవకాశం ఉన్నా సరే మనకున్నటువంటి అనేక బలహీనతలతోటి అక్కడే ఉండిపోతాం. కానీ బాబాకు అది నచ్చదు. మనం ప్రయత్నం చేస్తే ఆ అబ్బాయికి చెప్పినట్టు baba ఖచ్చితంగా మనల్ని చే సంకలో వేసుకొని మనం చేరాల్సినటువంటి ఉన్నత స్థితికి baba తీసుకెళ్తారు. ఎవరికీ కూడా ఏది ఆయాచితంగా రాదు. ఆ పిల్లవాడికి చెప్పింది కూడా అదే, నీకున్నటువంటి తెలివిని దానంతా కూడా, ఆ ప్రతిభనంతా కూడా నువ్వు నీ విద్యలో పెట్టు, నీకున్నటువంటి బలహీనతను వదులుకో, ఆత్మన్యూన్యత అనేటువంటి దాన్ని. ఇది మనందరికీ కూడా ఒక పాఠం. చాలామంది మనము ఎదగడానికి ప్రయత్నం చేస్తాం, కానీ ఎదగేటువంటి క్రమంలో నాకు ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉంది, నేను ఎదగలేనని చెప్పి అక్కడే ఉండిపోతాం. ఇది సరైనటువంటిది కాదు. ఖచ్చితంగా మనకు ఒక అవకాశం వచ్చిందంటే అది baba కల్పించినటువంటి అవకాశమే. అవకాశాన్ని పట్టుకొని మనము పైకి ఎదగాలి తప్ప, ఎందుకంటే నీ యొక్క భవిష్యత్తు baba దగ్గర ఉంది కదా, నీ చరిత్ర అంతా.
ఆ చరిత్ర అనుసారమే నీకు baba అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నువ్వు ఉన్నతికి వెళ్తే నీ జన్మ ధన్యమవుతుంది. లేకపోతే ఎప్పుడూ కూడా ఆ కూపస్థ మండపంలోనే మనం ఉండిపోతాం. కానీ baba సర్వసాధారణంగా తన భక్తుని ఎవరినీ కూడా కూపస్థ మండపంలో పాతాళంలో ఉండనివ్వడు. బలవంతంగా అయినా సరే చేయబట్టి పైకి తీసుకెళ్తాడు. కాకపోతే బలవంతంగా తీసుకెళ్లేటువంటి క్రమంలో ఒక్కొక్కసారి మనం మారాం చేస్తే చెయ్యి వదిలేస్తాడు, పాతాళంలోకి మనం వెళ్తాం. కాబట్టి baba అనేటువంటి తోడు ఆసరా మనకున్నంత కాలము మనము దేని గురించి కూడా ఆత్మన్యూన్యతా భావంతో ఉండాల్సినటువంటి అవసరమే లేదు. మనం ముందు మాట్లాడుకున్నట్టు ఎవరైతే ఇతరుల కోసం ప్రార్థన చేస్తారో, పరోపకారం కోసం ప్రయత్నం చేస్తుంటారో వారు జీవితంలో ఇక బాబాను అడగాల్సినటువంటి అవసరం లేదు, ఏది అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే baba మెచ్చేటువంటిది మనం చేస్తున్నాం. నేను ఎప్పుడూ కూడా బాబాని ఏది ప్రత్యేకంగా నేను అడగను, ఎందుకంటే నాకు తెలుసు baba ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని, ఒక స్థానాన్ని baba ఇచ్చాడు. కాబట్టి ఇంకా మరలా అడగాల్సిన అవసరం లేదు. అడగాల్సి వస్తే ఇతరుల పరోపకారం కోసమే నేను అడగాలి తప్ప నా యొక్క ప్రయోజనాల కోసం నేను అడగొద్దు బాబాను. ఇది నేను నిర్ణయించుకున్నాను. ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక లీల మీకు చెప్తాను. ఒక గ్రామంలో baba భక్తులైనటువంటి ఒక మ్యాథ్స్ మాస్టర్ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి పిల్లలు ట్యూషన్లకు వెళ్ళి చదువుకోలేరు. ఏం చేస్తారంటే స్కూల్ అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా వాళ్ళకు వరండాలో ఏ తరగతులు అయితే మ్యాథ్స్లో డల్లర్స్ ఉంటారో వాళ్ళందరికీ ట్యూషన్ చెప్తూ ఉంటారు. ట్యూషన్ చెప్తూ ఉన్నటువంటి క్రమంలో అనేక మంది మాస్టర్స్ అంటారు, తోటి టీచర్లు, ఏమయ్యా నీకు మంచి విద్య ఉంది, ప్రతిభ ఉంది, ప్రైవేట్ ట్యూషన్లు చెప్పుకో, ఇదంతా ఎందుకు, ప్రైవేట్ ట్యూషన్లు చెప్పుకుంటే డబ్బు వస్తుంది, అదీ కాక నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇంటికెళ్ళి చెప్పుకోవయ్యా, ఎందుకు నీ యొక్క ప్రతిభనంతా కూడా ఇక్కడ వీళ్ళ పైన అనవసరంగా నువ్వు ఖర్చు చేస్తున్నావు అని అంటే, అప్పుడు ఆ మాస్టర్ ఒక సమాధానం చెప్తాడు. నా పిల్లల యొక్క భవిష్యత్తు గురించి కానీ వారి విద్య గురించి కానీ నాకు ఆందోళన లేదు, ఎందుకంటే నాకంటే పెద్దవారు మా ఇంట్లో ఉన్నారు, ఆయనే శ్రీ సాయిబాబా, ఆయనే వారికి ఆ బుద్ధిని కల్పించాలి. ఒకవేళ ఏదైనా అడగాల్సి వస్తే వాళ్ళు నన్ను అడుగుతారు, నేను వాళ్ళకి చెప్తాను. రెండవది, నేను భగవంతుడు ఇచ్చినటువంటి విద్యను వ్యాపారానికి ఉపయోగించా. భగవంతుడు నాకు మంచి ఒక అవకాశాన్ని ఇచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, ప్రభుత్వ ఉద్యోగాన్ని, దాంతో నేను తృప్తిగా ఉన్నానని చెప్తారు. ఈ క్రమంలో ఒకసారి ఏం జరుగుతుందంటే, ఆ మాస్టర్ గారి యొక్క చిన్న అబ్బాయి క్వార్టర్లీ ఎగ్జామ్స్లో సైన్స్లో ఫెయిల్ అవుతాడు. ఆ ఫెయిల్ అయినటువంటి దాన్ని పట్టుకొని మిగతా మాస్టర్లు అందరూ కూడా ఈ మాస్టర్ని గేలి చేస్తారు. ఏమయ్యా ఇంట్లో ఉద్ధరించమంటే బయట వాళ్ళని ఉద్ధరిస్తున్నావు, ఫస్ట్ నీ కొడుకు చెప్పుకోవయ్యా అని అంటారు. అప్పుడు అతను ఏమాత్రం కుంగిపోడు. ఇంటికెళ్ళి బాబాను అడుగుతాడు, baba వీరిని మీకు అప్పగించాను కదా, వీరి ఆలనా పాలన చూసేటువంటిది మీరే కదా అని చెప్పి బాబాని అడిగి కొడుకును ఒక మాట కూడా అడగడు, ఎందుకు ఫెయిల్ అయ్యావు, ఎందుకు తక్కువ మార్కులు వచ్చాయని చెప్పి.
కొడుకును ఆలింగనం చేసుకొని కొడుకు రెండు చేతులు తన చేతిలోకి తీసుకొని బాబాకు ఇలా అప్పగిస్తాడు. ఆ పిల్లవాడికి భావోద్వేగం వచ్చేస్తుంది. నానా, నేను నిర్లక్ష్యం చేశాను నిజంగానే, నేను చదవలేదు కావాలని, కానీ ఇక మీదట ఇలా జరగదు నానా, నువ్వు ఇక మీదట బాబాను అడగాల్సిన అవసరం లేదు బాబా మా గురించి అని చెప్పంటారు. కట్ చేస్తే యాన్యువల్ ఎగ్జామ్స్లో ఆ పిల్లవాడు స్కూల్ టాపర్. చూడండి బాబా యొక్క చమత్కారం ఎలా ఉంటుందో. ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి కొద్దిపాటి అలసత్వాన్ని దాన్ని తీసేయడానికి ఒక చిన్న జలకిచ్చాడు. ఆ తర్వాత విద్యార్థి భవిష్యత్తు ఉన్నతంగా చాలా పైకి వెళ్ళింది. అంటే తండ్రి చదువుకోలేనటువంటి వాళ్ళకు, ట్యూషన్ పెట్టించుకోలేనటువంటి వాళ్లకు, లెక్కలు రానటువంటి వాళ్లకు అక్కడ పరోపకారం చేస్తూ ఉంటే బాబా ఈ మాస్టర్ యొక్క పిల్లల బాధ్యతను వారు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడైతే ఇతరుల కోసం ప్రార్థన చేస్తామో, పరోపకారం కోసం మనం ఆలోచిస్తాము, మన గురించి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరమే ఉండదు. ఇటువంటి గొప్ప గుణాలను తన భక్తులకు బాబా ఇస్తారు. ఎవరైతే సామూహికంగా ఒక వ్యక్తి కోసం ప్రార్థన చేస్తారో, ఒక వ్యక్తి సమస్యలో ఉన్నప్పుడు తమ వంతుగా బాబా వద్ద పారాయణ చేసేటువంటి వాళ్ళు, నామం చేసేటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళ అదృష్టవంతులు. ఇటువంటి బుద్ధి నేర్పరితనం అందరికీ ఉండదు, చాలా కొద్ది మందికి ఉంటుంది. వారే బాబాకు అత్యంత ప్రీతిపాత్రులు, బాబా యొక్క మన్ననను పొందేటువంటి వాళ్ళు వారే. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.